నమస్తే అందరికీ, welcome back to my channel. అభిషేకం వల్ల వచ్చే పవిత్ర ఫలితం మీకు తెలుసా? ఇప్పుడు శ్రావణ మాసం కదా, చాలామంది శివాలయాలకు వెళ్ళి అభిషేకం చేస్తున్నారు. మరి నిజంగా ఆ అభిషేకం వల్ల మనకు ఏం లాభం? ఎందుకు ప్రతి సోమవారం అంత శ్రద్ధగా చేయాలి అంటారు? ఈ విషయం గురించి మీకు తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రావణ మాసం వచ్చినప్పుడల్లా చాలామందికి ఒకే విషయం గుర్తొస్తుంది, శివాభిషేకం. కానీ అసలు ఈ అభిషేకం ఎందుకు అంత ముఖ్యమైందో తెలుసా? శ్రావణ మాసం అనగానే మనకి శివుని ఆరాధన, వ్రతాలు, ఆలయాలు, అభిషేకాలు గుర్తొస్తాయి కదా. కానీ ఈ మాసంలో శివాభిషేకం ఎందుకు అంత ప్రత్యేకమైనది? అందుకు ఒక గొప్ప కారణం ఉంది. శ్రావణ మాసంలో చంద్రుడి శక్తి బాగా ప్రభావవంతంగా ఉంటుంది. శివుడు తలపై చంద్రుణ్ణి ధరించినవాడే కాబట్టి ఈ సమయంలో ఆయన్ని అభిషేకంతో ఆరాధిస్తే మన లోపలి దోషాలు శాంతిస్తాయి అని శాస్త్రాలు చెబుతాయి. బిల్వపత్రం, పాలు, పన్నీరు, తేనె, పెరుగు వంటివి శివునిపై అభిషేకం చేస్తే మన పాపాలు క్షమింపబడి శాంతి, ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. శ్రావణ సోమవారాలు అయితే మరింత శుభప్రదం. ఈ రోజుల్లో చేస్తే కోటి గుణాల ఫలితాలుంటాయని పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ శ్రావణ మాసంలో శివుని అభిషేకం చేయడం ఎంతో శుభప్రదం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.